అమ్మా నీ మనసు అందమైన మనసు, అది తెలుసుకున్న వారికే జన్మధన్యము. అమ్మా నీ మనసు అందమైన మనసు, మనసులోని మాటను మరు మనిషికి తెలుపదు. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిరా, పురుటి నొప్పులతోని పురుషుణ్ణి కన్నది. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిరా, పురుటి నొప్పులతోని పురుషుణ్ణి కన్నది. మరు జన్మ లేదంటూ మనిషి జన్మ మనది, ఎంత గొప్ప జన్మ ఇది ఎవ్వరికీ తెలియదు. అమ్మా నీ మనసు అందమైన మనసు, అది తెలుసుకున్న వారికే జన్మధన్యము. అమ్మా నీ మనసు అందమైన మనసు, మనసులోని మాటను మరు మనిషికి తెలుపదు. తన కడుపును మార్చుకొని పెట్టేదే తల్లిరా, అష్ట కష్టాలు పడి పెంచేదే తల్లిరా. తల్లి కడుపు మార్చుకొని పెట్టేదే తల్లిరా, అష్ట కష్టాలు పడి పెంచేదే తల్లిరా. ఎక్కడో పుట్టి ఇక్కడై వచ్చి అందరినీ ఒక్కటిగా చూసేదే తల్లిరా. అమ్మా నీ మనసు అందమైన మనసు, అది తెలుసుకున్న వారికే జన్మధన్యము. అమ్మా నీ మనసు అందమైన మనసు, మనసులోని మాటను మరు మనిషికి తెలుపదు. తల్లి గొప్పతనాన్ని తెలుసుకొని మసలుకో, తల్లి కన్నా మిన్నదైంది ఏదీ లేదురా. తల్లి గొప్పతనాన్ని తెలుసుకొని మసలుకో, తల్లి కన్నా గొప్పనైంది ఏదీ లేదురా. అందుకే దేవుడు తల్లిని సృష్టించాడు, ఆ తల్లిని మరవద్దు ఎన్నటికైనా. అమ్మా నీ మనసు స్వచ్ఛమైన మనసు, వెన్న కన్న మిన్న మెత్తనైన మనసు. అమ్మా నీ మనసు స్వచ్ఛమైన మనసు, పాల కన్న మిన్న తెల్లనైన మనసు. పాల కన్న మిన్న తెల్లనైన మనసు.